పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు, నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ బుర్లా శ్రీధర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా కావ్య.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం గానుగపెంట గ్రామంలో అరుంధతి వాడకు చెందిన యువకుడు శుక్రవారం పాముపాటుకు గురయ్యాడు. తక్షణమే ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ మండల క్లస్టర్ ఇన్ఛార్జి పోలినేని రమేష్ వైద్యులతో సంప్రదించగా మెరుగైన వైద్యం కోసం వింజమూరు ప్రభుత్వ హాస్పిటల్కు తీసుకెళ్లాలని వైద్యులు చెప్పడంతో గానుగపెంట టీడీపీ నాయకులు కిలారి నరేంద్ర కొండాపురం వైద్యులతో మాట్లాడి దగ్గరుండి 108 సహాయంతో వింజమూరు ప్రభుత్వ హాస్పిటల్కు యువకుడిని పంపించడం జరిగింది. ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.